హలో, గుడ్ మార్నింగ్ అండి. మా స్కూల్కి ఈరోజు ఎంఈఓ గారు చలంచర్ల వెంకటేశ్వరరావు గారు ఈరోజు మొట్టమొదటిసారిగా విజిటింగ్కి మా స్కూలు రావటం జరిగింది. వారితో పాటుగా మండల నోడల్ ఆఫీసర్ అయినటువంటి నక్కా రాజేశ్వరరావు గారు కూడా మా స్కూల్కి విచ్చేయటం జరిగిందండి. వీర వీరిరువురు కూడా మరి విద్యకు ఎడ్యుకేషన్ సంబంధించిన అంశాల మీద చర్చించడం జరిగింది. కలెక్టర్ గారు ఇటీవల వారు చెప్పినటువంటి విషయాల్ని మరి స్టాఫ్ అందరితో కూడా చక్కగా చర్చించడం జరిగిందండి. అందరూ డైరీలు రాయాలని చెప్పేసి, తర్వాత మొత్తం మరి బేస్ లైన్ టెస్ట్ అయిందా లేదని కనుక్కొని అన్ని వివరాలను కూడా సవివరంగా తెలియజేయటం జరిగిందండి. మరి కలెక్టర్ గారు ఆదేశించినటువంటి అంశాలని మరి ఒక్కొక్కటిగా వివరించడం జరిగిందండి. మొట్టమొదటిసారిగా వచ్చినటువంటి చలంచర్ల వెంకటేశ్వరరావు గారిని మా స్టాఫ్ అందరం, తర్వాత రాజేశ్వరరావు గారు, మేమందరం కూడా సన్మానించుకోవడం జరిగిందండి. ఈ మరి చలంచర్ల వెంకటేశ్వరరావు గారు మొదటిసారిగా వచ్చి విజిటింగ్కి వచ్చారు. వారిని మేమందరం కూడా సన్మానించుకోవటం జరిగిందండి. Thank.